హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను ఇద్దరు ఇలా హక్ చేసుకొని ప్రేమగా ఉంటారు. అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా చీకటి పడింది కాబట్టి ఎక్కడ వాళ్ళక్కడ ఎవరి బెడ్రూమ్స్లో వాళ్ళు ఉంటారు. ఒక్కసారిగా బయట ఒక అతను భిక్షగాడిలాగా బట్టలన్నీ మాసిపోయి తలంతా జుట్టు పెరిగి అలా భిక్షగాడిలాగా కనిపిస్తాడు. అతను ఇంటి ముందుకు వచ్చి గట్టిగా ఇలా అరుస్తూ ఉంటాడు. వెళ్ళిపోండి, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటూ అరవటంతో ఆయన సౌండ్ వినేసి అను, ఆర్య మిగతా వాళ్ళందరూ ఇంట్లో నుంచి అంతా బయటికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక వెళ్ళిపోండి, వెళ్ళిపోమని చెప్తున్నాను కదా, వచ్చిన పని ఇంకా జరిగినా జరగకపోయినా వెళ్ళిపోండి. ఇక మీరు వ్రతం చేసుకుంటున్నారు కదా, ఆ వ్రతం చేసుకోండి, పూజ కంప్లీట్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక నుంచి ఇంకా మీరు ఫలితం ఆశించకండి, వెళ్ళిపోండి. ఇంకా ఏం జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది, మీరు వెనక్కి తిరిగి చూసుకోకుండా వెళ్ళిపోండి అని అంటూ ఇక మీరు పూజ జరిపించండి, ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది అని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాటలకి వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య, అను, అజయ్, మీరా, మాన్సి, నీరజ్ వాళ్ళంతా కూర్చొని వ్రతం చేసినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఆర్య సీరియస్గా ఆలోచిస్తూ అంతకుముందు ఇంకా చాలా సమస్యలు వస్తాయి కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు.